విశాఖ స్టీల్ ప్లాంట్ కి కేంద్ర సహకారం ఉంటుంది ఎంపీ భరత్. కానీ కార్మికులు కష్టపడి ఉత్పత్తిని అందించాలి. మరో 2 వారాల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ కు కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక సహకారాన్ని అందిస్తుందని విశాఖ ఎంపీ భరత్ అన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కూర్మన్నపాలెంలో చేస్తున్న స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల నిరసన శిబిరంకి ఎంపీ భరత్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు పాల్గొని కార్మికులతో మాట్లాడారు. స్టీల్ ప్లాంట్ సమస్యలపై ఢిల్లీలో కేంద్ర మంత్రులతో చర్చించామని, కేంద్ర ఉక్కు మంత్రి స్టీల్ ప్లాంట్పై సానుకూలంగా ఉన్నారని, స్టీల్ ప్లాంట్లో సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారని, మరో 10 రోజుల్లో స్టీల్ ప్లాంట్కు సహకారం అందుతుందని చెప్పారు. స్టీల్ ప్లాంట్ సమస్య తన సమస్య అని ముఖ్యమంత్రి నేరుగా ఢిల్లీలో సమస్య పరిష్కారం కోసం చర్చిస్తున్నారని పల్లా అన్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారాం స్టీల్ ప్లాంట్కు తప్పకుండా కేంద్రం నుండి సహకారం ఉంటుందని అన్నారన్నారు. అయితే కేంద్రం నుండి ఉక్కు కార్మికులు కష్టించి ప్లాంట్ను లాభాల బాటలో తీసుకుని వెళ్లాలని కోరారు. కేంద్రం సహకారాన్ని అందిస్తే కార్మికులు కష్టించి లాభాల బాటలోకి తీసుకుని వెళ్తామని, స్టీల్ ప్లాంట్లో ఉండే సీఎండీ కేవలం స్టీల్ ప్లాంట్ను నష్టాల బాటలో తీసుకుని వెళ్లేందుకే పనిచేస్తున్నారని, పనిచేస్తున్న కార్మికులను సక్రమంగా పనిచేయనివ్వడం లేదని ఎంపీ భరత్కు తెలియజేశారు. కార్మికులు కొత్తగా వచ్చే సీఎండీ సక్రమంగా స్టీల్ పరిరక్షణ కోసం పనిచేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలని కోరారు. ఈ శిబిరంలో రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, గండి బాబ్జీ, కార్మిక నేతలు, కార్మికులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా పోరాట కమిటీ పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఈరోజు అందరూ ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆందోళన చెందుతున్నటువంటి కార్మికులకు, నిర్వాసితులకు భరోసా కల్పించాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. సోదరులారా, స్టీల్ ప్లాంట్ని కాపాడాలనే విషయం ఒకటే, అందులో ఎటువంటి అంబిగ్యూటీ లేదు, ఎటువంటి సందేహం లేదు. ఈ స్టీల్ ప్లాంట్ మనం ఆర్థిక సహాయం చేసి కాపాడాలా లేకపోతే స్టీల్ ప్లాంట్లో మర్చేసి కాపాడాలా అనేది రెండు ముందు మనం ఉన్నటువంటి మార్గాలు. ఎక్కువగా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఆర్థిక సహాయం వైపే నడవాలని చెప్పేసి అందించాలి, కేంద్రం నుంచి నిధులు తేవాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వారి మీద ఒత్తిడి తేవాలనే ఒక ఆలోచనతో మనం ఉన్నాం. ఖచ్చితంగా త్వరలోనే కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తుంది, వచ్చి మళ్ళీ ఈ ప్లాంట్ పునరుద్ధరించి మళ్ళీ పూర్తి స్థాయిలో ప్రొడక్షన్ వచ్చేటట్టుగా చేయిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. అయితే కొంతమంది విమర్శ ప్రతి విమర్శ అంత పెద్ద సమస్య ఏం కాదు, కానీ ఇందులో రాజకీయాలు అయితే లేదు. ఒకవేళ ప్లాంట్ను మేము చేయలేకపోయాం అనుకుందాం, ఆ మరుక్షణమే రిజైన్ చేస్తాం.
ఇది మీకు చెప్పేది, ఎందుకంటే ఇందులో రాజకీయాలు లేవు. ఇందులో మేము ఏదైతే ఈ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పేసి గత 5 సంవత్సరాలుగా మేము పోరాటం చేసాం, ముందుకు వెళ్ళాం. ఇందులో మళ్ళీ ఈరోజు అధికారం వచ్చింది కనుక ఇంకోటి ఏదో ఆలోచన చేస్తున్నామన్న ఆలోచన మీరు ఎవరు పెట్టుకోవద్దు. నా ముందున్నటువంటి లక్ష్యాలు మీకు చాలా క్లియర్గా చెప్తున్నా. నా ముందున్నటువంటి లక్ష్యాలు ఏంటంటే, ఒకటి ప్లాంట్ పరిరక్షించడమా, లేదా రిజైన్ చేసి ఇక మీతో కూర్చోవడమా. కనుక ఆ విషయం మీకు భరోసా కల్పిద్దామని వచ్చాను.
ఊహించని విధానంగా మీరు అందరికన్నా ఎక్కువ మెజారిటీ ఇక్కడ 95,000, 96,000 మెజారిటీ గాజువాకలో ఇచ్చారు. ఇక్కడ ఓటర్స్ అందరూ బాధ్యత మా మీద పెట్టారు. డెఫినెట్గా ఆ బరువు మేము ఫీల్ అవుతున్నాము. సో ఖాళీ మాటలు కాదు, గెలిచిపోయిన తర్వాత మళ్ళీ మర్చిపోవడం కాదని పల్లా గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ప్రైవేట్గా ఇక్కడ ఉన్న నాయకుల్ని కూడా కలిసాము, స్టీల్ ప్లాంట్లో రివ్యూ మీటింగ్ కూడా చేశాము. మీరు అవన్నీ ఒకసారి గమనించారు. నాకు బయట నుంచి ఉన్న అవగాహన, ప్రభుత్వం లోపలికి వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ ఫార్మల్గా రివ్యూ చేసుకుని స్టీల్ ప్లాంట్ ఆపరేషన్స్ ఏంటి అనేది కొంత నేర్చుకున్నాను. ఇంకా ముందుకు కన్నా మొదటిసారి నేను ప్రమాణ స్వీకారం చేయడానికి ఢిల్లీ పార్లమెంట్లో చేసినప్పుడు అప్పటికే అక్కడ స్టీల్ మంత్రిగా కుమారస్వామి గారు స్వేరిన్ అయిపోయి ఉన్నారు. నేను నా ప్రమాణ స్వీకారం చేశాను, కిందకు వచ్చి ఆయన దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి కుమారస్వామి గారు, మీరు నేను పలానా భరత్ ఇక్కడ గెలిచాను మాకుందంటే అప్పటికే ఆయనకు దాని గురించి తెలుసు. నేను అది ఒక ఛాలెంజ్గా తీసుకుందాం అనుకుంటున్నాను, దాన్ని రివైవ్ చేయాలనుకుంటున్నాను అని చెప్పారు. ఆ మాటకే దాని తర్వాత ఇక్కడ విజిట్ కూడా వచ్చి అందరూ చూశారు, అందరూ కూడా చూశారు. గత 5-6 సంవత్సరాల్లో ఏ స్టీల్ మినిస్టర్ కూడా రాలేదు. ఆయన కమిట్మెంట్లో మనం ఎవరూ క్వశ్చన్ చేయడానికి లేదు. ఆయన చాలా కమిటెడ్గా ఉన్నారు. అనేక వేదికల్లో కూడా దీని గురించి మాట్లాడటం జరిగింది. అయితే దీనికి పరిష్కారం ఏంటి? మీతో మాట్లాడినప్పుడు కూడా నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని నాకు చెప్తున్నారు. నేను కూడా వాళ్ళు నన్ను కలిసినప్పుడు నేను వాళ్ళకి చెప్పాను, మీరు 10 మంది 10 మాటలు చెప్తే నేను వాళ్ళకి ఏమని చెప్పాలి? సో మనందరం ఒక మాట మీదకి వద్దాం. సేల్లో మర్జ్ చేస్తే సుముఖం అంటే చాలా మంది సుముఖం అంటారు, ఇద్దరు ముగ్గురు వచ్చి అది జరగదంటారు. రకరకాల అభిప్రాయాలు. మా ప్రకారం కూడా సేల్లో మర్జ్ చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయం ఉంది కాబట్టి నేను కూడా అది ఢిల్లీకి వెళ్ళి అడగడం జరిగింది.